హాయ్ అండి, అందరికీ వందనాలండి. లాస్ట్ రెండు వీడియోల్లో చెప్పినట్టుగా ఇక నుంచి కొంచెం స్పీడే చదువుతానండి. అంతకుముందు చదివిన వీడియోలన్నీ కూడా స్లోగానే ఉన్నాయండి. మీకు ఒకవేళ కావాలంటే స్పీడ్ మోడ్లో పెట్టుకోవచ్చండి. అది చూడండి ఎలాగా అనేది కూడా తెలుస్తుంది. మరీ స్లోగా ఉంటుందని ఇక స్పీడ్గా చదువుతానండి. ఓకే అండి. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము మొదటి వచనము. అరియేలుకు శ్రమ, దావీదు దండు దిగిన అరియేలు పట్టణమునకు శ్రమ. సంవత్సరము వెంబడి సంవత్సరము గడవనీయుడి, పండుగలను క్రమముగా జరగనీయుడి. రెండో వచనమండి. నేను అరియేలును బాధింపగా దుఃఖమును విలా విలాపమును కలుగును, అందుచేత అది నిజముగా నాకు అగ్నిగుండమగును. నేను నీతో యుద్ధము చేయుచు నీ చుట్టూ శిబిరము వేయుదును, నీకెదురుగా కోట కట్టి ముట్టడి దెబ్బ వేయుదును. అప్పుడు నీవు అణపబడి నేల నుండి పలుకుచుందువు. నీ మాటలు నేల నుండి ఒకడు గుసగుసలాడుచుండునట్లును కర్ణపిశాచి స్వరము వలె నీ స్వరము నేల నుండి వచ్చును. నీ పలుకు ధూళిలో నుండి గుసగుసలాడుగా వినబడును. నీ శత్రువులు సమూహము లెక్కకు ఇసుక రేణువులంత విస్తారముగా ఉండును. బాధించువారి సమూహము ఎగిరిపోవు పొట్టు వలె ఉండును. హఠాత్తుగా ఒక విషయములోనే ఇది సంభవించును. ఉరుముతోనూ భూకంపముతోనూ మహాశబ్దముతోనూ సుడిగాలి తుపానులతోనూ దహించు అగ్ని జ్వాలలతోనూ సైన్యములకు అధిపతియగు యెహోవా దాన్ని శిక్షించును. అరియేలుతో యుద్ధము చేయు సమస్త జనుల సమూహమును దాని మీదను దాని కోట మీదను యుద్ధము చేయువారును దాని బాధపరచు వారందరును రాత్రి కన్నా స్వప్నముల వలె ఉందురు. ఆకలిగొన్నవాడు కలలో భోజనము చేసి మేలుకొనగా దాని ప్రాణము తృప్తి పడకపోయినట్లును, దప్పిగొనిన వాడు కలలో పానము చేసి మేలుకొనగా సొమ్ముసెల్లిన వాని ప్రాణము ఇంకను ఆశగొని ఉన్నట్లుగా ఉన్నట్లును సీయోను కొండ మీద యుద్ధము చేయు జనముల సమూహం అంతటికీ సంభవించును. తొమ్మిదో వచనమండి. జనములారా జనులారా తేరిచూడుడి, విస్మయమొందుడి, మీ కండ్లను చెడగొట్టుకొనుడి, గురుడివారగుడి. ద్రాక్షారసం లేకయే వారు మత్తులయ్యున్నారు, మద్యపానము చేయకవే తూలుచున్నారు. యెహోవా మీ మీద గాఢ నిద్రాత్మను కుమ్మరించి ఉన్నాడు. మీకు నేత్రములుగా ఉన్న ప్రవక్తలను చెడగొట్టి ఉన్నాడు. మీకు శిరస్సులుగా ఉన్న దీర్ఘదర్శులకు ముసుగు వేసి ఉన్నాడు. దీనినంతటిని గూర్చిన ప్రకటన గూఢమైన వా గ్రంథవాక్యముల వలె ఉన్నది. ఒకడు నీవు దయచేసి దీన్ని చదువుమని చెప్పి అక్షరములు తెలుసు తెలిసిన వానికి వానిని అప్పగించును. అతడు దాన్ని నా వలన కాదు, అది గూఢార్థముగా ఉన్నదని చెప్పును.
పన్నెండవ వచనమండి. మరియు నీవు దయచేసి నీవు చదువుమని చెప్పి అక్షరములు తెలియని వానికి దానిని అప్పగించును. ద అతడు అక్షరములు నాకు తెలియవనును. ప్రభువు ఇలాగు సెలవిచ్చున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచున్నారు, కానీ తమ హృదయమును నాకు దూరముగా దూరము చేసుకొని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నెరవేర్చుకునినవి. కాగా నేను మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్యకార్యము జరిగింతును, బహు ఆశ్చర్యముగా జరిగింతును. వారి జ్ఞానుల జ్ఞానము వ్యర్థమగును, వారి బుద్ధిమంతుల బుద్ధి మరుగైపోవును. తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోలోపల వాటిని మరుగుచేయ చూచు చూచువారికి శ్రమ. మమ్మును ఎవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియను అనుకుని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ. పదహారో వచనమండి. అయ్యో మీరెంత మూర్ఖులు, కుమ్మరికిని మంటికిని భేదము లేదని ఎంచదగునా? చేయబడిన వస్తువు దాని చేసిన వాని గూర్చి ఇతడు నన్ను చేయలేదను వచ్చునా? రూపింపబడిన వస్తువు రూపింపదా రూపించిన దాని గూర్చి ఇతనికి బుద్ధి లేదనవచ్చునా? ఇకను కొద్ది కాలమైన తరువాతనే కదా లెబానోను ప్రదేశము ఫలవంతమైన పొలమగును, ఫలవంతమైన పొ పొలము వనమని ఎంచబడును. పద్దెనిమిదవ వచనమండి. ఆ దినమున చెవిటివారు గ్రంథాలయములు విందురు, అంధకారము కలిగిన కలిగినను గాఢాంధకారము కలిగినను గ్రుడ్డివారు కన్నులారా చూచెదరు. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. మనుషులలో బీదలు ఇశ్రాయేలీయుల యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు. బలాత్కారులు లేకపోవుదురు, పరిహాసకులు నశించెదరు. కీడు చెయ్యి యత్నించుచు ఒక్క వ్యాజ్యమును బట్టి ఇతరులను పాపులనుగా చేయుచు గుమ్మంలో తమ్మును గద్దించువానిని పట్టుకొనగలవనని ఉరి నొడ్డుచు మాయమాటల చేత నీతిమంతుని పడద్రోయువారు నరకబడుదురు. అందుచేతను అబ్రహామును విమోచించిన యెహోవా యాకోబు కుటుంబమును గూర్చి ఇలాగు సెలవిచ్చున్నాడు. ఇక మీదట యాకోబు సిగ్గుపడడు, ఇక మీదట అతని ముఖము తెల్లబారదు. అతని సంతానపు వారు తమ మధ్య నేను చేయు కార్యములు చూచుచున్నప్పుడు నా నామమును పరిశుద్ధపరచుదురు. యాకోబు పరిశుద్ధ దేవుని పరిశుద్ధపరచుదురు, ఇశ్రాయేలు దేవునికి భయపడుదురు. ఇరవై నాలుగో వచనమండి. చంచల బుద్ధి గలవారు వివేకులగుదురు, సణుగువారు ఉపదేశమునకు లోబడరు, సణుగువారు ఉపదేశమునకు లోబడుదురు. ముప్పయో అధ్యాయం అండి, మొదటి వచనము, యెషయా గ్రంథము. యెహోవాకు ఇదే లోబడిన పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు. నా ఆత్మ నియమింపని సంధి చేసుకొందురు. వారు నా నోటి మాట విచారణ చేయక ఫరో బలము చేత తమ్మును తాము బలపరుచుకొనుట బలపరచుకొనుటకు ఐగుప్తు నీడను శరణుజొచ్చుటకు ఐగుప్తునకు ప్రయా ప్రయాణము చేయుదురు. ఫరో వలన కలుగు బలము మీకు అవమానకరమగును. ఐగుప్తు నీడను శరణుజొచ్చుట వలన సిగ్గు కలుగును. యాకోబు వారి అధిపతులు సోయనులో కనబడునప్పుడు, వారి రాయబారులు హానేసులో ప్రవేశించినప్పుడు వారందరూ తమకు అక్కరకు రాక, ఏ సహాయమునకైనను ఏ ప్రయోజనమునకైనను పనికిరాక సిగ్గును నిందయు కలుగజేయు ఆ జనుల విషయమై సిగ్గుపడుదురు. దక్షిణ దేశంలోనున్న క్రూర మృగములను గూర్చిన దేవోక్తి. సింహి సింహములను పాపులను తాపకరమైన మిడునాగులను నున్న మిక్కిలి మిక్కిలి శ్రమ బాధలు గల దేశము గుండా వారు గాడిద పిల్లలు వీపుల మీద తమ ఆస్తిని, ఒంటెల మూ మూపుల మీద తమ ద్రవ్యములను ఎక్కించుకొని తమకు సహాయము చేయి చేయలేని జనమునొద్దకు వాటిని తీసుకొని పోవుదురు. ఏడవ వచనమండి. ఐగుప్తు వలన సహాయము పనికిమాలినది, నిష్ నిష్ప్రయోజనమైనది. అందుచేతను ఏమీయూ చేయక ఊరుకుండు గుప్పాలమారి అని దానికి పేరు పెట్టుచున్నారు. రాబో దినములలో చిరకాలము వరకు నిత్యము సాక్ష్యార్థముగా నుండునట్లు నీవు వెళ్ళి వారి ఎదుట పలక మీద దాని వ్రాసి గ్రంథములో లిఖింపుము. వారు తిరుగుబడు జనులు, అబద్ధమాడు పిల్లలు, యెహోవా ధర్మశాస్త్రము విననొల్లని పిల్లలు. దర్శనము చూడవద్దని దర్శనము చూచువారితో చెప్పువారును, యుక్త వాక్యములను మాతో ప్రవచింపకుడి, మృదువైన మాటలనే మాతో పలుకుడి, మాయా దర్శనములను కనుడి, అడ్డము రాకుండుడి, త్రోవ నుండి తొలగుడి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సంగతి మా ఎదుట ఎత్తకుడి అని భవిష్యత్ జ్ఞానులతో పలుకువారునై ఉన్నారు. అందుచేతను ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఇలాగు సెలవిచ్చున్నాడు, మీరు ఈ వాక్యము యొద్దను త్రోసివేసి మీరు ఈ వాక్యము వద్దని త్రోసివేసి బలాత్కారమును కృత్రిమమును నమ్ముకొని అట్టి వాటిని ఆధారము చేసుకొంటిరి గనుక ఈ దోషము మీకు ఎత్తైన గోడ నుండి జోగిపడబోచున్న గోడ అడ్డువలే అగును. అది ఒక క్షణములోనే హఠాత్తుగా పడిపోవును. పద్నాలుగో వచనమండి. కుమ్మరి కుండ పగలగొట్టబడినట్లు ఆయన ఏమియు విడిచిపెట్టక దాని పగలగొట్టును. పొయ్యిలో నుండి నిప్పు తీయుటకు గాని, గుంటలో నుండి నీళ్లు తీయుటకు గాని దానిలో ఒక్క పెంకైనను దొరకదు. పదిహేనో వచనమండి. ప్రభువును ఇశ్రాయేలీయుల యొక్క దేవు పరిశుద్ధ దేవుడు నగు యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మీరు మరలి వచ్చి ఊరకుండున ఊరకుండుట వలన రక్షింపబడెదరు. మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. అయినను మీరు సమ్మతింపక అట్లు కాదు, మేము గుర్రముల ఎక్కి పారిపోదుమంటిరి, కాగా మీరు పారిపోవలసి వచ్చెను. మేము వడిగల గుర్రములను ఎక్కి పోయెదమంటిరి, అంటిరే. కాగా మిమ్మును తరుమువారు వడిగల వారగు వారుగా ఉందురు. మీరు పర్వతముల మీద నుండు కొయ్యవలెను, కొండ మీద నుండు జెండావలెను అగువరకు ఒకని గద్దింపునకు మీలో వెయ్యి మంది పారిపోయెదరు, ఐదుగురు గద్దింపునకు మీరు పాయి పారిపోయెదరు. పద్దెనిమిదవ వచనమండి. కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేసి ఉన్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయ ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకొను వారందరూ ధన్యులు. సియోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును. జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఇరవయో వచనమండి. ప్రభువు నీకు క్లేశాన్నపానములు నిచ్చును. ఇక మీదట నీ బోధకులు దాగి ఉండరు. నీవు కన్నులారా నీ బోధ నీ బోధనలను చూచెదవు. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినపడును. చెక్కబడిన మీ వెం వెండి ప్రతిమల కప్పును, పోతపోసిన మీ బంగారు విగ్రహముల బట్టలను మీరు అపవిత్రపరుతురు. హేయములని వాటిని పారవేయుదురు, లేచిపొమ్మని దానితో చెప్పుదురు. ఇరవై మూడో వచనమండి. నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును. భూమి రాబడి అయిన ఆహార ద్రవ్యం ఇచ్చును. అది విస్తార సార రసములు కలదై ఉండునట్లు ఆ దినమున నీ పశువులు విశాలమైన గడ్డిబీళ్లలో మేయును. భూమి సేద్యము చేయు ఎడ్లును లేతగాడిదలను చెట్లతోనూ జల్లెడతోనూ చెరిగి చల్లించిన ఉప్పుతో కలిసిన మేత తినును. గోపురములు పడు మహా హత్యదినమున ఉన్నతమైన ప్రతి పర్వతం మీదను ఎత్తైన ప్రతి కొండ మీదను వాగులను నదులను పారును. ఇరవై ఆరో వచనమండి. యెహోవా తన జనుల గాయము కట్టి వారి దెబ్బను బాగుచేయు దినమున చంద్రుని వెన్ వెన్నెల సూర్యుని ప్రకాశము వలె ఉండును. సూర్యుని ప్రకాశము ఏడు దినములు వెలుగు ఒక దినమున ప్రకాశించినట్లుండును. ఇదిగో కోపముతో మండుచు దట్టముగా లేచు పొగతో కూడినదై యెహోవా నామము దూరముగా నుండి వచ్చుచున్నది. ఆయన పెదవులు ఉగ్రతో నిండియున్నవి. ఆయన నాలుక దహించు అగ్నిజ్వాలవలె ఉన్నది. ఆయన ఊపిరి కుతికల్లోతు వచ్చు ప్రవాహమైన నదివలే ఉన్నది. వ్యర్థమైన వాటిని చెదరగొట్టు జల్లెడతో అది జనములను గాలించును. త్రోవ తప్పించు కళ్ళెము జనుల దవడలలో ఉండును. రాత్రియందు పండుగ నాచరించినట్లుగా మీరు సంగతి రాత్రియందు పండుగ నాచరించినట్లుగా మీరు సంగీతము పాడు పాడుదురు. ఇజ్రాయేలునకు ఆశ్రయదుర్గమైన యెహోవా యొక్క పర్వతమునకు పిల్లన గ్రోవి నాదముతో ప్రయాణము చేయువారికి కలుగునట్టి హృదయ సంతోషము కలుగును. యెహోవా తన ప్రభావము గల స్వర స్వరమును వినిపించును. ప్రచండమైన కోపముతో దహించు జ్వాలతోనూ పెళపెళలయను గాలివాన వడగండ్లతోనూ తన బాహువు వాలుట వాలుట జనులకు చూపించును. యెహోవా దండముతో అష్షూరును కొట్టగా అది ఆయన స్వరము విని భీతి నొందును. యెహోవా అష్షూరు మీద పడవేయు నియామక దండము వలన ప్రతి దెబ్బ తంబుర సితారల నాదముతో పడును. ఆయన ఆయన తన బాహువును వాని మీద ఆడించుచు యుద్ధము చేయును. పూర్వం నుండి తోపేతు సిద్ధపరచబడి ఉన్నది, అది మొలేకు దేవతకు సిద్ధపరచబడి ఉన్నది. లోతుగాను విశాలముగాను ఆయన దాన్ని చేసి ఉన్నాడు. అది అగ్నియు విస్తార కాష్టములను కలిగి ఉన్నది. గంధక ప్రభావం వలె యెహోవా ఊపిరి దాన్ని రగులపెట్టును. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇలా స్పీడ్గా చదువుతుంటే ఎలాగుందో చెప్పండి. ముప్పై ఒకటో అధ్యాయము చదువుకుందామండి. ఓకే అండి.